Friends, welcome back to our channel. మీకు ఈ చేపలు తెలుసా? వీటిని చిన్న మేనలు అంటారు, లేదా కడిసెలు అని అంటారు. ఇది ఆల్రెడీ క్లీన్ చేపించి తీసుకొచ్చారు. కాకపోతే క్లీన్ చేసి తీసుకొచ్చిన తర్వాత కూడా మనం వీటిని క్లీన్ చేసుకోవాలి. ఈ బ్లాక్నెస్ ఉంది కదా, ఇవంతా కూడా నీట్గా రిమూవ్ చేసుకుని మంచిగా క్లీన్ చేసుకుంటే స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దాని క్లీనింగ్ ఎలాగో నేను ఇప్పుడు చూపిస్తాను. ఒకసారి వాటర్తో క్లీన్ చేసి సెకండ్ టైం మళ్ళీ వాటర్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మన ఫింగర్ని ఇలా లోపలికల్లా డీప్ చేస్తూ, లోపలికల్లా తోస్తూ ఈ లోపల ఉన్న మట్టి అంతా ఇలా ఇలా రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. బ్లాక్నెస్ ఉందా, దాన్ని మన ఫింగర్తో మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇది దాని పొట్ట, దాని పొట్టలో ఉన్న వేస్ట్ అంతా కూడా మనం చక్కగా క్లీన్ చేసుకుంటూ బయటికి లాగేసేయాలి. ఎంత బాగా క్లీన్ చేసేసుకున్నానో చూస్తున్నారు కదా, వేస్టేజ్ అంతా ఎలా తీసేస్తున్నానో బయటికి. నీట్గా అలా క్లీన్ చేసేసుకోవాలి ఫిష్ అంతా. దానిలో కొంచెం ఉప్పు వేసుకుని క్లీన్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకుంటూ గట్టిగా నలుపుతూ వల్ల నీచు.